హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే బాగా జలుబు చేసిందండి, అసలు ఫుల్ బాగా దగ్గు అలానే జలుబు అయితే చేసింది. సరే సండే రోజు స్పెషల్గా ఏమన్నా స్పైసీగా తిందామని చెప్పి నాటుకోడి పులుసు చేసుకుందాం ఇంట్లో అని ఇంకా నాటుకోడి అయితే తెప్పించానండి మా వారి చేత. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు సండే స్పెషల్ అయితే నాటుకోడి పులుసు. నేనైతే జలుబు బాగా చేసింది, ఇంకా స్పైసీగా ఇది నాటుకోడి పులుసు తింటే బాగుంటుందని టేస్ట్ కూడా తెలుస్తుంది నోటికని ఇంకా నాటుకోడి చేద్దామని చెప్పి నేను తెప్పించానండి. తెప్పించిన తర్వాత దాన్ని అయితే బాగా వాష్ చేశాను ఒక టూ టైమ్స్. బాగా కడిగిన తర్వాత కొంచెం పసుపు సాల్ట్ వేసి అలా కలిపేసి పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్. పెట్టుకున్న తర్వాత ఇంకా అలా నీట్గా ముక్కకి కూడా బాగా పట్టేలాగైతే కలుపుకోవాలండి. అంటే సాల్ట్ ఆ పసుపు అనేది ముక్కకు పడితే మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నానండి. అంటే నాటుకోడి ఉడకదు కదా, కొంచెం గట్టిగా అయితే ఉంటుందిగా, అందుకని నేనైతే కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలానే ఒక ఉల్లిపాయ టొమాటో కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక కట్ చేసిన ఆనియన్ని అలానే టొమాటోని కూడా వేసుకొని అయితే వేపుకుంటున్నాను. ఈ ఆనియన్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా మనం అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అది అనేది అడుగంటకుండా ఉంటుందండి. కొంచెం వేగనివ్వాలి ఆనియన్ని, మరీ పచ్చిగానే ఉండకుండా. పచ్చిగా ఉంటే మనం తినేటప్పుడు కూడా కొంచెం పంటి కింద తగులుతూ ఉంటాయి కాబట్టి అలా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు అలా వేపుకున్న తర్వాత టమాటాని అయితే వేసుకోవాలి. టమాటా అయితే నేను చిన్న ముక్కలు ఏం కట్ చేయలేదండి, మామూలుగా స్లైసెస్ లాగా అయితే కట్ చేశాను, కొంచెం పెద్ద పీసులాగే. ఇంకా అన్నిటినీ ఒకసారి అయితే అలా కలపెట్టేసుకోవాలి. అలా ఒక టూ త్రీ మినిట్స్ అలా మనం వేపుకుంటే మెత్తగా అయితే టమాటాలు కూడా మగ్గిపోతాయండి. ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం ఇంకా చికెన్కి అయితే పసుపు ఉప్పు అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. టమాటాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ టీ స్పూన్ అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. నెక్స్ట్ అయితే ఇంకా ఆల్రెడీ పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసి బాగా ఒకసారి అయితే కలిపి మూత పెట్టేయాలండి.
అలా ఏంటంటే ఇంక ఇప్పుడైతే వాటర్ అసలు యాడ్ చేయకూడదు, బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేస్తే ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్తోనే అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా ఉడికిచ్చేసేయాలి. మూతని ఈ కుక్కర్ మూతని విజిల్ లేకుండా అయితే పెట్టాలండి. విజిల్ లేకుండా ఒక టెన్ మినిట్స్ అలా ఫిఫ్టీన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకి అందులో నుంచి చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి. నేను ఈ ఈ స్టేజ్లోనే లవంగం లవంగాలు ఒక రెండు, యాలక్కాయ, అలానే దాల్చిన చెక్క అయితే వేసి కలిపేసానండి. ఇప్పుడైతే నేనైతే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ లేకుండా కుక్ చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్లోనే వాటర్ పోస్తే ఏమవుతుందంటే చికెన్ ముక్క అనేది బాగా రబ్బర్ లాగా అయితే అవుతుందండి. అలా కాకుండా ఫస్ట్ వాటర్ లేకుండా కుక్ చేసిన తర్వాత వాటర్ మనకి ఎంత కావాలో చూసుకొని పోసుకున్న తర్వాత విజిల్తో కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇలా అయితే ఉడుకుతుందండి. కుక్ చికెన్ కూడా బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది, మంచిగా కుక్ అయింది. ఇంకా నేను మూత తీసేసి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం గరం మసాలా అలానే కొత్తిమీర కూడా చల్లేసుకున్నానండి. ఇంకా ఇటువైపు అయితే కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా పక్కన స్టవ్ మీద అయితే నేను రైస్ కూడా పెట్టాను. ఇంకా రెండు ఒకేసారి అవుతాయి అన్నట్లుగా. చికెన్ అయితే ఉడికేటప్పుడు మంచి స్మెల్ వచ్చిందండి. అసలు నాకైతే బాగా ఫుల్గా జలుబు చేసింది. అసలు ఫుల్ స్పైసీగా చేసుకుందామని అయితే అనుకున్నాను, అందుకనే నాటుకోడి అయితే తెప్పించుకున్నానండి. స్పైసీగా తినాలనిపిస్తుంది అసలు. ఇంకా అలా మీలో ఎంతమందికి నాటుకోడి పులుసు అంటే ఇష్టం అండి? ఇంకా గారెలు చేసుకుందాం అనుకున్నాం కానీ గారెలు చేసే అంత ఓపిక అయితే లేదు. కాకపోతే కొంచెం పులుసు అయితే కొంచెం ఎక్కువగా పులుసులాగే ఉందండి. ఎందుకంటే ఆరిపోయిన తర్వాత మనకి కొంచెం అనేది చిక్కబడుతుంది. అందుకని నేనైతే ఇంకొంచెం అలా వాటర్ కన్సిస్టెన్సీలోనే అయితే ఉంచాను. ఇప్పుడే కొంచెం గట్టిగా ఉంటే ఇంకా తినే టయానికి ఇంకా గట్టి పడిపోద్దని చెప్పి నేనైతే కొంచెం వాటర్ లాగా బాగా పులుసులాగే ఉండేటట్లుగా అయితే ఉంచుకున్నాను. బాగా అయితే ఆకలేస్తుందండి, ఇప్పుడైతే తినేసేస్తాను.
ఏమైంది? చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇట్లా పులుసులా కలుపుకొని ఒక చిన్న ముక్క పెట్టుకొని
అమ్మ అమ్మ తలకాయ ఉందా?
సూపర్ ఉందండి, బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
కర్రీ కర్రీ ఎట్లుంది చెర్రీ? బాగుంది కదా? హాట్ హాట్గా బాగుంది, స్పైసీగా.
కానీ కారంగా ఉంది. కారం.
కారం అంటే జలుబు ఉంది కదా చెర్రీ, కొంచెం నేను జలుబుకి ఇట్లా కారంగా ఉంటేనే బాగుంటుందని అలా చేసా. పట్టు చెర్రీ రావాలి. అబ్బా ఎంతసేపు పట్టు. హనీ దా తిందుగాని. టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పు. ఉప్పు కారం బాగుందా? స్పైసీ ఉందా బాగా? కరెక్ట్గా సరిపోయింది కదా?
ఉప్పు సరిపోలేదు.
సాల్ట్ తగ్గిందా? యాడ్ చేస్తాను.
నేను
మరి నీకు ఎన్ని పడతాయి మరి నీకు?
ఫోర్.
అది ఏందమ్మా ఇదిగో అయ్యి నువ్వే
గట్టిగా.
గట్టిగా వద్దమ్మా, అటువైపుకి పడిపోద్ది స్లోగా.
నేను పట్టుకుని
అమ్మ.
త్రీ స్టెప్స్
హనీ క్యాచ్ పట్టుకో, క్యాచ్ పట్టు. పట్టుకున్నావా? ఆడు, పట్టుకో పట్టుకో.
అయ్యో.